బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా ఎగ్ కర్రీని తయారు చేశాను. ఎగ్స్ని తీసుకోవటం ద్వారా ఆరోగ్యానికి మంచిదండి. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. తరువాత టమాటో ముక్కల్ని యాడ్ చేసి ఉప్పు పసుపు వేసి మగ్గాక కారంను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి తర్వాత ఉడికించిన ఎగ్స్ వేసుకుని
ప్రేయర్కి వెళ్ళి వస్తున్నామండి. ఏమండి, ప్రార్థన నుండి ఇంటికి వెళ్తూ ఉన్నామండి దారిలో.
ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా ఎగ్ కర్రీని తయారు చేశానండి. ఇది పొద్దున్న చేసిందేనండి, ఇప్పుడైతే ఏం చేయలేదు. మార్నింగ్ కూర ఇప్పుడు కూడా ఉంది. అలాగే రైసు ఇప్పుడు వేడిగా వండానండి. ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందా? ఎగ్గుని తీసుకోవటం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా మనము ఎగ్స్ని చక్కగా ఉడకబెట్టుకొని తరువాత ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తరువాత మనం టమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఉప్పు పసుపు అలాగే మగ్గిన తర్వాత కొంచెం కారంని యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి తీసుకుంటే కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, నిజంగా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడే ఆకుకూరలు వచ్చాయండి మా ఇళ్ళమ్మటి. రోజు సాయంకాలం పూట ఆకుకూరలు వస్తూ ఉంటాయి.